రోటరీ ఐకాన్స్ మిస్ రాజమహేంద్రవరం కాంటెస్ట్ 2024కు రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ ఆధ్వర్యంలో ఈ నెల 29వ తేదీ శనివారం ఉదయం 9 నుంచి సాయంత్రం 6 గంటల వరకు స్థానిక జేఎన్ రోడ్లో ఉన్న డి1 కన్వెన్షన్ సెంటర్లో ఆడిషన్స్ నిర్వహిస్తున్నట్లు అధ్యక్షుడు తీగల రాజా వెల్లడించారు. రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ ఆధ్వర్యంలో వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తూ మహిళలను, క్రీడలను ప్రోత్సహిస్తున్నామని, అదే ఒరవడితో ఈ కార్యక్రమానికి ప్రధాన స్పాన్సర్గా వ్యవహరిస్తున్న జడ్మాల్ సహకారంతో శ్రీకారం చుట్టామని అన్నారు. స్థానిక సోమాలమ్మ గుడి రోడ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తీగెల రాజా మాట్లాడుతూ, సంఘ సంస్కర్త, యుగ పురుషుడు కందుకూరి వీరేశలింగం మహిళా అభ్యున్నతికి శ్రీకారం చుట్టిన చారిత్రాత్మక రాజమహేంద్రవరం గడ్డపై కళలకు నిలయంగా ఉన్న ఈ ప్రాంతంలో మిస్ రాజమహేంద్రవరం ఆడిషన్స్ జరుగుతున్నాయని అన్నారు. ఇప్పటికే విస్తృతంగా ప్రచారం నిర్వహించడం జరిగిందని, సుమారు 300 వరకు ఎంట్రీలు వచ్చాయని, ఈ నెల 29వ తేదీ వరకు అవకాశం ఉన్నందున ఇంకా ఎక్కువ మంది యువతులు కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఇంకా ఎవరైనా పాల్గొనాల్సి ఉంటే 9052077377 నెంబర్కు ఫోన్ చేయాలని తెలిపారు. వచ్చే నెల 20వ తేదీన ఆనం కళా కేంద్రంలో ఫైనల్ జడ్జిమెంట్లో విజేతగా నిలిచిన వారికి క్రౌన్తో పాటు కన్సోలేషన్ బహుమతిని మిస్ ఇండియా వరల్డ్ 2023 నందిని గుప్తా చేతుల మీదుగా అందజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమ నిర్వాహకుడు పి రఘునాథరాజు మాట్లాడుతూ, బ్యూటీ కాంటెస్ట్ అంటే బ్యాడ్ ఇంపాక్ట్ అనే అభిప్రాయం ఉందని, దాన్ని పోగొట్టాలనే ఉద్దేశ్యంతో యువతలో ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని అన్నారు. ఫ్యాషన్ సెగ్మెంట్లో ఎదగాలనుకునే వారికి ఈ కార్యక్రమం దోహదపడుతుందన్నారు. మోడలింగ్ కంపెనీలకు రిఫరెన్స్ ఇచ్చి వారిని అన్ని విధాలుగా ప్రోత్సహించేందుకు సహకరిస్తామని అన్నారు. ఈ సమావేశంలో రోటరీ క్లబ్ ఆఫ్ కమింగ్ ప్రెసిడెంట్ ఇమ్మని వెంకట్, అనుకుమార్, ఎస్డి కుమార్, నవీన్, గ్రంథి రాజా, రేణుక, లావణ్య, జడ్మాల్ అధినేత రామచంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ అనేకమైన సేవా కార్యక్రమాలు, అలాగే క్రీడలు, అలాగే మరి వివిధ వృత్తుల్లో ఉన్న వారికి ఉత్తమ బహుమతులు, అవార్డులు, అట్లాగే సర్టిఫికెట్స్ ఇస్తాం అనే కార్యక్రమాలు ఇప్పటిదాకా చేసుకుంటూ వచ్చాం. నూతనంగా ఒక వినూత్నమైన కార్యక్రమం టేకప్ చేయటం జరిగింది. అది ఈ రాజమహేంద్రానికి miss Rajamahendravaram రోటరీ క్లబ్ of icons contest ఏర్పాటు చేశాం. దీనికి సంబంధించి ఆడియన్సెస్ జరుగుతాయి. ఇప్పుడు 29వ తారీఖున దరిమిల ఫైనల్ వచ్చే నెల 20వ తారీఖున ఈ రాజమహేంద్ర నగరాన్ని ఏర్పాటు చేశాం. మరి దానికి సంబంధించిన మరికొన్ని వివరాలు మా ఇన్కమింగ్ ప్రెసిడెంట్ అలాగే ఈ ప్రోగ్రాం పర్యవేక్షకులుగా ఉంటున్న మన రఘునాథరాజు గారు, భగవాన్ గారు కూడా తెలియజేస్తారు.
మా క్లబ్ ప్రెసిడెంట్ రాజా గారు చెప్పిన విధంగా ఈ నెల 29వ తారీఖు అంటే జూన్ 29వ తారీఖున జేఎన్ రోడ్లో D1 convention హాల్లో ఆడిషన్స్ జరుగుతాయండి. ఫస్ట్ దీనికి ఆల్రెడీ ఇప్పటికే 300 పైచిలకు దాకా రిజిస్ట్రేషన్స్ వచ్చాయి. ఇంకా 2 రోజులు ఉంది కాబట్టి ఈ రిజిస్ట్రేషన్స్ ఎవరైనా ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాటిని రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఆ తర్వాత జూలై 20వ తారీఖున ఆనం కళాకేంద్రంలో ఫైనల్స్ జరుగుతాయండి. ఈ ఫైనల్స్కి Miss India World, present Miss India World Miss Nandita Gupta గారు, నందినా గుప్తా గారు ఇచ్చేస్తున్నారండి. రాజమండ్రికి మిస్ ఇండియా వరల్డ్ రావడం ఇదే ఫస్ట్ టైం అండి, నేను తీసుకొస్తున్నాం. దీంట్లో బేసికల్గా మేము ఉమెన్ ఎంపవర్మెంట్, ఉమెన్ని బాగా ఫోకస్ చేసి ప్రొజెక్ట్ చేయడం కోసం, అలాగే బ్యూటీ కంటెస్ట్స్ అనేవి అన్నీ చెడ్డే కాదు, ఇందులో టాలెంట్ కూడా ఎంకరేజ్ చేసేలాగా, ఇందులో విన్ అయిన వాళ్ళకి రకరకాల మోడల్ కంపెనీస్తో టైఅప్ కూడా చేసుకునేలాగా మేము ప్రయత్నం చేస్తున్నామండి. ఇది అందరికీ కూడా ఎంకరేజింగ్గా ఉంటుందని చెప్పి ఆలోచిస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే రిజిస్ట్రేషన్స్కి ఏ విధమైన ఫీజు కట్టాల్సిన పని లేదండి, ఇది పూర్తిగా ఉచితం అండి. రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది. అట్లాగే ఫైనల్స్లో వచ్చిన వాళ్ళకి నందితా గుప్తా గారు క్రౌనింగ్ చేస్తారు. అలాగే కన్సలేషన్ ప్రైజెస్ కూడా కొన్ని ఉన్నాయండి. కాబట్టి అందరినీ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు మా సభ్యులు, మా ప్రెసిడెంట్ గారు, ఇన్కమింగ్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు 29వ తారీఖు ఆడిషన్స్ ఉన్నాయండి. 3300 మంది వరకు సుమారుగా రిజిస్టర్ అయ్యారు. ఇంకా చాలా మంచి అవకాశం ఉంది. యువత మోడలింగ్ రంగంలో ఎదగాలనుకునే వారికి ఇది చాలా చక్కని ప్లాట్ఫామ్. దీన్ని ఉపయోగించుకుంటే ఇందులో ఫైనలిస్టులుగా వచ్చిన వారికి, లేకపోతే కంటెస్టెంట్స్ అందరికీ కూడా వివిధ రకాల కంపెనీల్లో లేకపోతే మోడలింగ్ ఏజెన్సీస్లో అవకాశాలు ఇవ్వడానికి మా ప్రత్యేకంగా రోటరీ క్లబ్ తరఫు నుంచి మేము రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుందండి. Thank you. ఈ అవకాశం అందరూ కూడా వినియోగించుకోవాలని క్లబ్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం.
29th, sorry, ఈ మంత్ 29th auditions జరుగుతున్నాయండి మిస్ రాజమండ్రి కాంపిటీషన్స్కి. అండ్ ఫైనల్స్ నెక్స్ట్ మంత్ 20th జరుగుతున్నాయి. ఈ ప్రోగ్రామ్కి ఇండియాలోని మంచి పేరు ఉన్న జడ్జెస్ని నియమించడం అనేది జరుగుతుంది. దీనిలోని ఫ్యాషన్ రంగం నుండి, అలాగే వ్యాపార రంగం నుండి, అలాగే కాన్ఫిడెన్స్ లెవెల్స్ చూడటానికి కూడా సైకాలజీ నుండి కూడా వేరే జడ్జెస్ని నియమించడం జరుగుతుంది.
సో రోటరీ తరపు నుంచి ఈ ప్రోగ్రామ్ చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని చేస్తున్నామండి. ఈ ఆడిషన్స్ వచ్చి 29thన జేఎన్ రోడ్లో ఉన్న డి1 కన్వెన్షన్లో జరుగుతుంది. This contest is for beauty, style and intelligence and about dressing and walking style అన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఆ వచ్చిన 300 are 400 మెంబర్స్లో వాళ్ళని the best persons అయితే మనం ఆడిషన్స్లో సెలెక్ట్ చేసి ఫైనల్స్ తీసుకుంటామండి. ఫైనల్లో వచ్చి ఆ రోజు నందిని గుప్తా గారి చేతుల మీదుగా విన్నర్కి అయితే క్రౌన్ అది చేయించడం జరుగుతుంది. అండ్ అవుట్ మోస్ట్ ప్రెస్టేజియస్ ఈవెంట్గా తీసుకొని చాలా గ్రాండ్గా, అంటే మనకి ఈ టైప్ ఆఫ్ కాంటెస్ట్ 1998లో మిస్టర్ రాజమండ్రి పేరుతో అంత గ్రాండ్గా జరిగిందండి. మళ్ళీ చిన్న చితక ప్రోగ్రామ్స్ అయితే జరిగాయి కానీ ఆ రేంజ్లో ఇప్పుడు వచ్చి ఇంత భారీ ప్రాజెక్ట్ జరగలేదు. గతంలో జరిగిన దానికన్నా కూడా 2-3 రెట్లు భారీగా ఈ ప్రాజెక్ట్ అయితే డిజైన్ చేయడం జరిగింది. చాలా పకడ్బందీగా ఒక మంచి టీమ్ తోటి ఈ ప్రోగ్రామ్స్ తీసుకెళ్తున్నాం. ఆల్రెడీ సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ అన్నింటిలో కూడా ఈ వైరల్ అయింది పోస్ట్. సో 29th కోసం మేము కూడా ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం. మేము అనుకున్న దానికన్నా కూడా ఇంకా బాగా చేయాలని మేము ట్రై చేస్తున్నాం. మీ మీడియా సపోర్ట్ తోటి ఈ ప్రోగ్రామ్ ఇంకా హైలైట్ అవ్వాలని కోరుకున్నాం. Thank you all.